Actor comedian Raghubabu car నిన్న నల్గొండ దగ్గర అద్దంకికి సంబంధించినటువంటి ఏదైతే నార్కెట్పల్లి ఉందో అక్కడ నిన్న కారు యాక్సిడెంట్ అయినటువంటి పరిస్థితి. ఆ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి అంశంలో దాదాపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత అక్కడ జనార్దన్ రావు అని చెప్పి ఆయన కూడా నిన్న మృతి చెందినటువంటి పరిస్థితి. అయితే కారు వచ్చేసి రఘుబాబుకు సంబంధించి BMW. అయితే ఆ కారు కూడా అత్యంత వేగంతో వస్తున్నటువంటి సిచ్యువేషన్. అదే నేపథ్యంలో అక్కడ నార్కెట్పల్లికి సంబంధించినటువంటి హైవే, ఆ హైవే దగ్గర రఘుబాబుకు సంబంధించినటువంటి కారు వేగంగా రావడము, ఓవైపు గ్లామర్ బైక్ అంటే ఎవరైతే జనార్దన్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ గ్లామర్ బైక్ వేసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన కూడా వాళ్ళ ఊరు నుండి ఒక దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో రఘుబాబు కూడా నల్గొండ మీది నుంచి ఆయన హైదరాబాద్కు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆ కారు యాక్సిడెంట్ జరిగిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఓవైపు రఘుబాబు కారులో ఆయన వేగంగా రావడము, మరోవైపు యూటర్న్ ఉండడము, ఆ యూటర్న్ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో అయితే అక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటంటే రెండు రోడ్లు మీకు చూపించే ప్రయత్నం చేస్తా, చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసే ప్రయత్నం చేస్తా. అయితే రఘుబాబుకు సంబంధించినటువంటి కారు BMW car, ఆయన జరిగినటువంటి కథ ఏంటంటే అక్కడ రెండు రోడ్లు ఉన్నాయి, ఒకటి రావడము, ఇంకోటి వెళ్ళడము. అయితే ఇటు సైడ్ నుండి ఇంకో రోడ్డు ఉన్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఒక గ్రామం నుండి జనార్దన్ రావు అనేటటువంటి బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి నేత ఆయన వస్తున్నటువంటి నేపథ్యంలోనే రఘుబాబు కారు ఓ వైపు హైదరాబాద్ టువర్డ్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు వైట్ తీసుకునే ప్రయత్నం చేస్తా, కలర్ సో అది కనబడతలేదు అనుకుంటా, రైట్, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ రెండు రోడ్లు, మళ్ళీ చెప్తున్నా మీకు, రెండు రోడ్లు, ఒకటి వస్తున్నటువంటి రోడ్డు, ఒకటి పోతున్నటువంటి రోడ్డు. అంటే హైదరాబాద్కి రఘుబాబుకు సంబంధించినటువంటి వెహికల్ వస్తూ ఉంది, ఓ వైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఇటు నుండి వస్తున్నటువంటి నేపథ్యంలో రఘుబాబు కారు వస్తూ ఉన్నది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేత ఇటు తిరుగుతున్నటువంటి నేపథ్యంలో, అంటే ఇటు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయన కారు వచ్చి హుటాహుటిన ఢీకొన్నది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రఘుబాబుకు సంబంధించినటువంటి కారు డ్రైవర్ కూడా ఆయన కూడా కీలకమైనటువంటి అంశాలు చెప్తా ఉన్నాడు. నా తప్పు ఏమీ లేదు, ఆయన ఇండికేటర్ పెట్టకుండా ఎటు చూసుకోకుండా డైరెక్ట్ వచ్చినటువంటి నేపథ్యంలోనే నా కారు వచ్చి తనకు తగిలింది. ఇంకోటి ఏంటంటే రఘుబాబుకు సంబంధించినటువంటి కారు దాదాపు 50 మీటర్ల దూరంలో ఏదైతే బైక్ ఉన్నదో glamour bike, black and red colour, ఈ గ్లామర్ బైక్ ని డైరెక్ట్ ఢీకొనేటటువంటి నేపథ్యంలో రఘుబాబుకు సంబంధించినటువంటి BMW car ముంగట మొత్తం ఆ చిత్తు చిత్తుగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఆ బైక్ కూడా పూర్తి స్థాయిలో ధ్వంసమైనటువంటి సిచ్యువేషన్. ఆ బైకుకు ముంగటున్నటువంటి టైర్ కానివ్వండి, కంప్లీట్గా బైకుకు సంబంధించినటువంటి ముంగటున్నటువంటి డ్యూమ్ కానివ్వండి, పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అయితే ఇదే నేపథ్యంలో రఘుబాబుకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు రఘుబాబును క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇంకోటి ఏంటంటే అది రఘుబాబు అని చెప్పి అసలు ఎవరికి తెలియదండి, ఎందుకంటే సినిమా యాక్టరు ఈ యాక్సిడెంట్ చేశారని ఎవరు అనుకుంటారు? సో ఏదో సిచ్యువేషన్ జరిగి ఉండొచ్చు, వేరే వాళ్ళు ఏమో అనేటటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది పబ్లిక్ కూడా అక్కడికి వచ్చేటటువంటి ప్రయత్నం చేసి చూసే నేపథ్యంలోనే రఘుబాబు సంబంధించినటువంటి ఫేస్ కనబడ్డది. సో సడన్ గా గ్లాస్ దించేటటువంటి నేపథ్యంలో రఘుబాబు సినిమా యాక్టర్. సో అక్కడ చూసే ప్రయత్నం చేశారు, క్వశ్చన్ చేసేటటువంటి నేపథ్యంలో రఘుబాబు డ్రైవర్, అయితే వాస్తవానికి రఘుబాబు డ్రైవ్ చేయట్లేదు, వాళ్ళ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు. ప్లస్ సీట్ బెల్ట్లు కూడా వాళ్ళిద్దరు ధరించి ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో నిన్న రఘుబాబుకు సంబంధించినటువంటి కొంతమంది అక్కడ పోయి మాట్లాడినటువంటి ఇది కూడా మీరు వీడియో కూడా ఉంది, ఒకసారి వినే ప్రయత్నం చేయండి. మీదేం తప్పు లేదు, అతనిదే తప్పు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు రఘుబాబుతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. ఒకసారి ఈ వీడియో కూడా వినే ప్రయత్నం చేయండి.
బండి ఆయన కూడా పక్కకు జరగలేదు. కరెక్ట్ రూట్ ఉంది. ఆడ డివైడర్ కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డివైడర్ కూడా లేదు.
ఇప్పుడు
ఆ డివైడర్ కూడా లేదు పక్క మళ్ళీ.
సార్ ఇట్లా ఇట్లా యూటర్న్ అయిందా? సందులో అటు నుంచి ఇటు వచ్చిందా? అటు నుంచి వచ్చాడా?
ఎస్, సో చూసారు కదా ఇక్కడ జరిగినటువంటి ఒక అంశం, మళ్ళీ చూడండి ఇది. సో రఘుబాబుకు సంబంధించి మీ తప్పేం లేదు, అక్కడ డివైడర్ కూడా లేదు. సో డైరెక్ట్ వచ్చిండు, ఆయన టర్న్ అవుతున్న నేపథ్యంలో మీ కారు కూడా వేగంగా వస్తుంది కాబట్టి ఇక్కడ డాష్ అయింది అనేటటువంటి అంశాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి మాట.
బండి ఆయన కూడా పక్కకు జరగలేదు. కరెక్ట్ రూట్ ఉంది. ఆడ డివైడర్ కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డివైడర్ కూడా లేదు.
ఇప్పుడు
ఆ డివైడర్ కూడా లేదు పక్క మళ్ళీ.
సార్ ఇట్లా ఇట్లా యూటర్న్ అయిందా? సందులో అటు నుంచి ఇటు వచ్చిందా? అటు నుంచి వచ్చాడా?
ఎస్, అటు నుండి ఇటు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు స్ట్రేట్గా వస్తూ ఉన్నారు. డైరెక్ట్ ఆయన ఇటు వచ్చిండు, ఈయన కారు డాష్ ఇచ్చే ప్రయత్నం చేసిరు. దాదాపు 50 మీటర్ల దూరంలో ఆ కారు మొత్తం ఆ బైక్ను రాక్కుంటూ రాక్కుంటూ పోయింది. అక్కడికక్కడే ఎవరైతే ఆ జనార్దన్ రావు అనేటటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ ప్రాణం కోల్పోయిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. ఈ అంశం ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి తెలవడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకునేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అక్కడ జనార్దన్ రావు కుటుంబ సభ్యులను కూడా అది ఎక్స్ఎమ్మెల్యే పరామర్శించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఇదే నేపథ్యంలో అక్కడ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా రఘుబాబుతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. రఘుబాబు కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో నేను సహకరిస్తా, ఎట్టి పరిస్థితులలో నేను తప్పించుకునే ప్రయత్నం చేయను, అక్కడ జరిగినటువంటి ప్రతి అంశాన్ని కళ్ళకు అత్తినట్టుగా నేను చెప్పే ప్రయత్నం చేస్తానేటటువంటి మాటను కూడా రఘుబాబు స్థానిక పోలీసులకు చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే అన్ని అంశాలకు సంబంధించిన విషయంలో ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత, అక్కడ ఆయన కార్యకర్తతో పాటు ఆయన ఒక లీడర్ కూడా అక్కడ జనార్దన్ రావు అనేటటువంటి వ్యక్తి కాబట్టి సో కంచర్ల భూపాల్ రెడ్డి కూడా ఈ విషయాన్ని కాస్త బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి చెప్పే ప్రయత్నం కూడా చేసిండనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఇదే నేపథ్యంలో కేసీఆర్ కూడా ఈ రఘుబాబుకు సంబంధించినటువంటి కారుకు సంబంధించిన అంశం, అయితే BMW car ఆంధ్రాకి రిజిస్ట్రేషన్ అయినటువంటి వెహికల్, లేకపోతే తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్, లేకపోతే ఎక్కడి నుండి ఈ వెహికల్ వచ్చింది, ఎంత వేగం నుండి వస్తా ఉంది, ఎవరు గుద్దిరు, అసలు ఈ కారుకు బైకుకున్నటువంటి గ్యాప్ ఎంత అనేటటువంటి పూర్తి స్థాయిలో పోలీసులు కూడా అక్కడ దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా? సీసీ కెమెరాలు ఉంటే ఆ సీసీ కెమెరాలు ఏమైనా చిత్రీకరణ అయిందా? ఆ చిత్రాన్ని నిజంగానే వీళ్ళు విజువల్స్ రూపంలో ఏమైనా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారా? లేకపోతే డ్రైవర్ ఏమైనా తప్పిదంలో ఉన్నాడా? లేకపోతే రఘుబాబుకు సంబంధించినటువంటి డ్రైవర్ ఏమన్నా డ్రంక్ చేసి ఉన్నాడా అనేటటువంటి పూర్తి అంశాలపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు జనార్దన్ రావు కూడా అయితే ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. లేకపోతే విలేజ్ నుండి ఇంకో దగ్గరికి పోతున్నటువంటి నేపథ్యంలోనే ఈ ఘటన జరిగిందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి నేపథ్యంలో మొత్తానికి ఇటు పోలీసులు జనార్దన్ రావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల దగ్గర కూడా వాంగ్మూలం తీసుకుంటా ఉన్నారు. రఘుబాబుకు సంబంధించినటువంటి డ్రైవర్ దగ్గర కూడా వాంగ్మూలం తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వాళ్ళు కూడా రఘుబాబును క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో మీరు ఎట్లా ఎంత స్పీడ్ వస్తా ఉన్నారు, ఏం కథ, ఎట్లా వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు ఇటు సైడ్ అనేటటువంటి క్వశ్చన్ని కూడా రేజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిరనే ఒక చర్చ వినబడతా ఉన్నది. ఇదే నేపథ్యంలో వాళ్ళ డ్రైవర్ కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో నేను సహకరిస్తా, ఎట్టి పరిస్థితిలో నేను తప్పించుకునే ప్రయత్నం చేయను, మీరు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి నేను సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కూడా డ్రైవర్ మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్న పరిస్థితి. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇక పూర్తి స్థాయిలో పోలీసుల చేతిలోనే ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే అది కూడా మెయిన్ రోడ్, హైవే రోడ్ నార్కెట్పల్లికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్గా అది చాలా పెద్ద హైవే ప్లస్ అక్కడ కీలకమైనటువంటి వెహికల్స్ ఓన్లీ BMW అవే కాదు, లారీలు కూడా ఎక్కువ తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇసుక రవాణా జరుగుతుంది, అనేకమైనటువంటి అంశాలు అదే రోడ్లో నల్గొండకు సంబంధించినటువంటి అంశంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇదే నేపథ్యానికి సంబంధించి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తా ఉన్నారు. సో ఎందుకు అక్కడ ఆ ఘటన జరిగింది, ఆ ఘటన స్థలంలో ఇది వరకు అనేకమైనటువంటి ఘటనలు జరిగినాయా, లేకపోతే ఇదే ఫస్ట్ టైం అక్కడ యాక్సిడెంట్ అయిందా అనేటటువంటి కోణంలో కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మీరు విజువల్ కూడా చూడొచ్చు. ఇక్కడ యూటర్న్ ఉన్నటువంటి నేపథ్యంలో సేమ్ ఇక్కడే సీన్, ఆ సీన్ ఇక్కడే జరిగినటువంటి పరిస్థితి. ఆయన ఇట్లకెళ్ళి ఇటు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఇక్కడ ఢీకొనేటటువంటి కార్యక్రమం కూడా జరిగిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలకు సంబంధించి ఇక్కడ రఘుబాబు కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసిన వీడియో కూడా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే మొత్తానికి భూపాల్ రెడ్డి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులకు భరోసా నింపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పోయినటువంటి ప్రాణాన్ని తిరిగి తేలేరు, కానీ ఖచ్చితంగా ఇది చాలా బాధాకరమైనటువంటి ఘటన. సో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో అక్కడ జనార్దన్ రావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే అంశంలో మేము ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, అండగా ఉంటా అనేటటువంటి అంశాన్ని కూడా ఇక్కడ రఘుబాబు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిన చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది జరిగినటువంటి ఘటన నిన్న జరిగిందనేటటువంటి ఘటన వినబడతా ఉన్నది. సో నిన్నటి పూర్తి స్థాయిలో ఇదే అంశం పైన చర్చాంశకంగా మారింది. రఘుబాబు కార్ అక్కడికి ఎందుకు వెళ్ళింది, రఘుబాబు కారు ఎంత స్పీడ్లో వస్తూ ఉంది, అక్కడ జనార్దన్ రావుకు సంబంధించినటువంటి ఆ బైక్ కూడా ఎంత వేగంలో వస్తూ ఉంది, ఎందుకు ఆ ఘటన జరిగింది అనేటటువంటి ప్రతి అంశం పైన కూడా అక్కడ పోలీస్ అధికారులు కూడా ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి రఘుబాబు మీద కేసు కూడా బుక్ అయింది, వాళ్ళ డ్రైవర్ మీద కూడా కేసు బుక్ అయింది అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి నేపథ్యంలో మొత్తానికి రఘుబాబు మాత్రం నేను తప్పించుకోను, మీరు ఎక్కడ పిలిచినా నేను వచ్చే ప్రయత్నం చేస్తా, మీరు నన్ను ఏ క్వశ్చన్ అడిగినా కూడా నేను పూర్తి స్థాయిలో సహకరిస్తా అనేటటువంటి మాటని కూడా రఘుబాబు చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు వాళ్ళు తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారనేది కూడా చూద్దాం.